మీరు గమనిస్తే మనుషులు గ్రూప్గా ఉండటానికి ఇష్టపడతారు. జిడ్డు కృష్ణమూర్తి ఫిలాసఫీ ప్రకారం ఇది ఇన్సెక్యూరిటీ నుంచి వస్తుంది. అదేంటో డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కథలు కవితలు ఇష్టపడుతుంటే కనుక ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ అలాంటి కంటెంట్ ఉండే కొన్ని గ్రూప్స్లో జాయిన్ అవుతారు. బయట కూడా అలాంటి పీపుల్తో కలవటానికి ఇష్టపడుతూ ఉంటారు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం గాసిప్స్ చెప్పుకుంటూ వాళ్ళ మీద వీళ్ళ మీద. సో వీళ్ళంతా ఒక గ్రూప్గా ఉంటూ ఉంటారు. కొంతమంది ఒక కులం వాళ్ళంతా ఒక గ్రూప్గా ఉంటారు, ఒక మతం వాళ్ళంతా ఒక గ్రూప్గా ఉంటారు. విదేశాలకు వెళ్తే ఇండియన్స్ అంతా ఒక గ్రూప్గా ఉంటారు. మళ్ళీ ఆ ఇండియన్స్లో వచ్చేటప్పటికి తెలుగు వాళ్ళంతా ఒక గ్రూప్గా ఉంటూ ఉంటారు. ఈ గ్రూప్స్ అనేది ఎందుకు వస్తూ ఉన్నాయి, ఎందుకు వస్తూ ఉంటాయి అంటే కనుక మనిషి ఒంటరిగా ఉండటానికి భయపడతాడు. జిడ్డు కృష్ణమూర్తి చెప్పే దాని ప్రకారం ఇంటర్నల్గా తనను తాను ఫేస్ చేయలేనప్పుడు ఎక్స్టర్నల్గా ఒక వ్యాలిడేషన్ మెకానిజం, ఒక బిలాంగింగ్నెస్ పొందడం ద్వారా ఆటోమేటిక్గా నేను సెక్యూర్డ్గా ఉండాలనే భావనకు మనిషి గురవుతూ ఉంటాడు. అందుకని మీరు చూడండి, ఎవరన్నా ఒంటరిగా ఉన్న వాళ్ళు ఏదో ఒక గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ఒంటరితనాన్ని భరించలేక ఒక గ్రూప్లో ఉంటే గనక వీళ్ళంతా నాకున్నారనే భావన, అది కేవలం సైకలాజికల్ ఆస్పెక్ట్ మాత్రమే, బాగా గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్లో ఉన్నవాళ్ళు ఈ వ్యక్తి భావించినట్లుగా నిజంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అవసరంలో, కానీ ఈ మనిషి సైకలాజికల్గా వీళ్ళంతా నాకు సపోర్ట్ ఉంటారనే భావనలో, ఆ కాన్ఫిడెన్స్లో, ఆ సెక్యూరిటీ ఫీల్ అవుతూ గ్రూప్లో పార్ట్ అవుతాడు. అంటే మనిషి నేను సరిపోను, I am incapable అని చెప్పేసి అని ఒక నిస్సహాయుడిగా మారినప్పుడు, తనను తాను ఫేస్ చేయలేనప్పుడు, తన పట్ల తన కాన్ఫిడెన్స్ లేనప్పుడు మాత్రమే పార్ట్ ఆఫ్ గ్రూప్ అనేది జరుగుతుంది. చాలామంది ఐడియాలజీస్ ఉంటూ ఉంటాయి. కొంతమంది కొన్ని పొలిటికల్ పార్టీస్ పరంగా కావచ్చు, లేకపోతే కనుక సో ఒక మతాన్ని సంరక్షిస్తున్నట్లుగా కొంతమంది తెలుగు భాషను సంరక్షిస్తున్నామని చెప్పేసి గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏర్పడతారు. కొంతమంది అభ్యుదయవాదులు అంటూ ఉంటారు. ఎందుకు ఈ ప్రత్యేక వాదనలు ఇజాలు పుట్టుకొస్తున్నాయి అంటే, ఈ ఇజాలు అనేవి మన ఇగో యొక్క రిఫ్లెక్షన్స్.
మన ఈగో ఒక ఐడెంటిటీ కోసం కోరుకుంటూ ఉంటుంది. నేను తెలుగు భాషను రక్షిస్తున్నాను అని చెప్పేసి అనే భావన నాకు కలిగిన వెంటనే, so I have some identity అని చెప్పేసిన దాన్ని మోసుకు తిరిగేసి ఎవరైనా అడిగినప్పుడు మనం చాలా సింపుల్గా చాలా హ్యాపీగా చెబుతూ ఉంటాం, ఏమని? తెలుగు భాష కోసం నేను చాలా కృషి చేస్తూ ఉన్నాను అని చెప్పేసి. తెలుగు భాష కోసం కృషి చేస్తున్నాను అంటే కనుక తెలుగు భాష మిమ్మల్ని కృషి చేయమని చెప్పేసి అనలా. మీరు తెలుగు భాష అనే ఒక ఊతకర్రను పట్టుకొని దాని ద్వారా మీ ఇంటర్నల్గా, మన ఇంటర్నల్గా ఉండే సైకలాజికల్ ఇన్సెక్యూరిటీని ఎదుర్కోవటం కోసం దాన్ని ఆసరాగా చేసుకుంటున్నట్లు లెక్క. అంటే భావజాలాలు కానీ, గ్రూప్స్ కానీ, ఐడియాలజీస్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి? మనిషి ఇన్సెక్యూరిటీ నుంచి వచ్చినాయి. అందుకనే మన చుట్టూ తిరిగే మనుషులు, మనతో ఉండే మనుషులు సడన్గా మాయమైపోతే కనుక, సడన్గా కనపడకపోతే కనుక, గ్రూప్స్ విచ్ఛిన్నమైతే పోతే కనుక, ఎప్పుడైనా కానీ ఈగో ఇష్యూస్ వలన ఒకళ్ళొకళ్ళు దూరం అయిపోతే కనుక మనుషులు తట్టుకోలేరు. ఎందుకంటే మైండ్ ఏం చేసిందంటే, ఈ వీళ్ళంతా, ఈ గ్రూప్ అంతా నిన్న దాకా నాతో తిరిగిన వాళ్ళంతా వీళ్ళంతా నాతో శాశ్వతంగా ఉంటారని చెప్పేసి నమ్మింది, నమ్మింపజేసింది. ఎందుకంటే అది అక్కడ సెక్యూరిటీ చూసింది కాబట్టి, ఈ పీపుల్ ఎప్పుడు నాతో పాటు నడుస్తారు అని చెప్పేసిన సెక్యూరిటీ అది క్రియేట్ చేసింది కాబట్టి, అది శాశ్వతమని మైండ్ ఒక ప్రొజెక్షన్ చేసింది కాబట్టి ఆటోమేటిక్గా ఎప్పుడైతే అది చెల్లా చెదరవుతుందో ఇన్సెక్యూరిటీ గురవుతుంది. The real courageous thing as per the JK ఏంటంటే, ఎక్స్టర్నల్ డిపెండెన్సీ లేకుండా simply when you throw your attention towards your awareness, మన లోపల జరిగే భావోద్వేగాలు, సంఘర్షణలో మన ఒంటరితనము, మన లోపల ఎలాంటి వ్యాక్యూమ్ ఉంది దీన్ని అర్థం చేసుకొని జస్ట్ బీ సెల్ఫ్ అవేర్. శరీరంలో ఎక్కడ ఎలాంటి మార్పులు వస్తూ ఉన్నాయి జస్ట్ గమనిస్తూ, విట్నెస్ చేస్తూ సాక్షిభూతంగా ఉంటే, ఎలాంటి లేబులింగ్ లేకుండా ఉంటే ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ ప్యాటర్న్స్ ఏవైతే ఉంటాయో అవి డిజాల్వ్ అయ్యేసి ఆ అభద్రత కానీ ఆ ఒంటరితనం కానీ ఇవన్నీ కంప్లీట్ వెళ్ళిన తర్వాత the real nature of the real intelligence of human being అనేది బయటకు వస్తుంది. సో అప్పుడు ఎలాంటి క్లింగ్ అనేది ఉండదు. అంటే బయట అతుక్కుపోవటము, వేలాడటము, ఎవరినో పట్టుకొని వీళ్ళంతా నాతో ఉండాలి, ఈ భావజాలాన్ని నేను జీవితాంతం మోయాలి, దీనికోసం నా జీవితాన్ని పణంగా పెడతాను, ఇలాగ దేన్నో పట్టుకొని క్వాలిటీ ఆఫ్ లైఫ్ని, అంటే మన ప్రతి క్షణాన్ని ప్రతి ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేసే తత్వాన్ని పోగొట్టుకొని, ఆ సున్నితత్వాన్ని పోగొట్టుకొని కేవలం కొన్నిటికి అతుక్కుపోయేసి ఇదే నా లైఫ్ అని చెప్పేసి అని దాంట్లో సెక్యూరిటీ కోసం పరితపించడం జరగదు. సో అప్పుడు ఏమవుతుందంటే డిటాచ్మెంట్ పెరుగుతుంది. ఎక్కడ అటాచ్మెంట్లో సెక్యూరిటీ కోసం ప్రయత్నించం, డిటాచ్ అయ్యేసి then you start living every moment unconditionally. పూర్తిగా ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ జీవించడం మొదలవుతుంది. అతుక్కుపోవటం మనుషులకు కానీ, భావజాలాలకు కానీ, అలాగే అభిప్రాయాలకు కానీ, నాకు ఈ అభిప్రాయం ఉంది సో ఇదే కరెక్ట్ అనేది, ఇదంతా కూడా it's the reflection. మన ఈగో తన ఐడెంటిటీ కోసం ఏర్పరచుకునే ఒక నిర్మాణం మాత్రమే. It's the architecture of our ego. So ఎప్పుడైతే వీళ్ళంతా నా మాట వింటారు కాబట్టి వీళ్ళు నా మనుషులు, వీళ్ళంతా మేము కలిసి స్పెండ్ చేస్తాం కాబట్టి వీళ్ళు నా మనుషులు, ఇలాగా ఒక కామన్ ఇంట్రెస్ట్లను బేస్ చేసుకొని ఒక గ్రూప్ని క్రియేట్ చేసుకుంటామో ఆ గ్రూప్ అనేది ఎప్పుడు శాశ్వతం కాదు. ఆ గ్రూప్లో ఎన్నో పారామీటర్స్, డైనమిక్స్ మారిపోయే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని తట్టుకోవాలి అంటే కనుక you should be very fulfilled. You don't have any vacuum in your heart. So అందుకనే don't cling to the groups, don't cling to the opinions, don't cling to the ideologies. ఏదో ఐడియాలజీ పెట్టుకుంటే, ఏ భాషనో ఇంకొకటి ఇంకొకటి పెట్టుకుంటేనే నిన్ను పర్ఫెక్ట్ అని చెప్పేసి అనుకుంటే కనుక ఆ ఒక్క పర్టికులర్ ఐడియాలజీ కోసం కంప్లీటు ఈ జీవితంలో ఉండే ప్రతి ఎక్స్పీరియన్స్ని పక్కన పెట్టేసి దాంట్లో వెచ్చదనంలో అలా కొనసాగుతూ ఉంటాం. రియల్ లైఫ్ ఫ్రాగ్రెన్స్ అనేది మిస్ అవుతూ ఉంటాం. ఈ మాట కొద్దిమందికి అర్థమవుతుంది, అర్థం కాకపోతే మళ్ళీ వీడియో చూడండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Nallamothu Sridhar.